KTV RK News కి స్వాగతం. సోషల్ మీడియాలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతిపై ప్రశ్నించిన రాజమండ్రి లలితానగర్ చెందిన దేశభక్తుల నాగమహేష్ ను స్థానిక VRO ఫిర్యాదుపై 3 టౌన్ CI arrest చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. దీనిని బహుజన సమాజ పార్టీ RPI ట్రేడ్ యూనియన్ నాయకులు ప్రముఖ న్యాయవాది ఇసకపట్ల రాంబాబు, కొనాల లాజర్, నక్క వెంకటరత్నం రాజు, జంగం సుబ్బారావు, మేకల లక్ష్మీపతి స్థానిక BSP ఆఫీసులో తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం ప్రవీణ్ కుమార్ మృతి పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తుందని ఈ సమావేశంలో తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఇసుకపట్ల మాట్లాడుతూ ప్రవీణ్ కుమార్ మృతిపై ప్రవీణ్ కుమార్ క్యారెక్టర్ను హేళనం చేస్తూ కించపరుస్తూ అనేక పోస్టులు పెడుతున్నారని, వారిని ఏమి చేయటం లేదని ప్రభుత్వం చోద్యం చూస్తుందని ప్రభుత్వ ద్వంద్వ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. ప్రభుత్వం క్రైస్తవులపై శత్రు వైఖరి అవలంబించడం దుర్మార్గమైన చర్య అని కొనాల లాజర్ ఖండించారు. ఇప్పటికైనా ప్రభుత్వం క్రైస్తవుల పట్ల కక్షపూరితంగా వ్యవహరించడం విడనాడి పాస్టర్ అనుమానాస్పద మృతి మిస్టరీని ఛేదించి క్రైస్తవులపై దాడులను అరికట్టాలని సమావేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మాల మహానాడు నాయకుడు మాట్లాడుతూ రాష్ట్రంలో RSS ఎజెండాను అమలు చేయటంలో బీజేపీ, టీడీపీ, జనసేన బహిరంగంగా అమలు చేస్తుంటే వైఎస్పీ అంతరంగంగా బలపరుచుతుందని, దాని ఫలితం మీ దాడులని తెలియజేశారు.
గత నెల 24వ తారీఖున రాజమండ్రి సమీపంలో కొంతమూరు బ్రిడ్జి దగ్గరలో జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణం తీవ్ర సంచలనం, అదేవిధంగా అనుమానాలకు దారితీసిన విషయం తెలిసిందే. భారతదేశ వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ యొక్క మరణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికీ అసలు ఏం జరిగింది అనే విషయంలో చెప్పడంలో విఫలమైంది. ఈ క్రమంలో అంబేద్కర్ వాదిగా అలాగే క్రైస్తవ మానవతావాదిగా పేరు పొందినటువంటి ఈ యొక్క ప్రవీణ్ గారి మరణాన్ని ఈ క్రైస్తవులు, అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు జీర్ణించుకోలేక ఆ మరణంపై ప్రశ్నిస్తుంటే ప్రభుత్వం దాన్ని దుష్ప్రసారం చేస్తున్నారనే నెపంతో ఈ యొక్క ప్రశ్నిస్తున్న సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వారిపై కేసులు పెడతాం అని చెప్పి హెచ్చరించింది. ఆ హెచ్చరిక ప్రకారంగానే మరి వాళ్ళు దాన్ని అమల్లో పెట్టి రాజమండ్రికి చెందినటువంటి దేశభక్తుల నాగమహేష్ అనే కుర్రాన్ని నిన్న VRO కంప్లైంట్పై 3 టౌన్లో కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. దీన్ని మేము ప్రజాస్వామ్యవాదులుగా, అంబేద్కర్ వాదులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రవీణ్ వ్యక్తిత్వ హననం చేస్తూ ఈ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్లు కానీ, RSS Paytm బ్యాచ్లు కానీ విపరీతంగా మరి ఈ యొక్క పాస్టర్ గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని దుష్ప్రసారం చేస్తూ, కించపరుస్తూ వేలాది లక్షలాది పోస్టులు పెడుతున్న ప్రభుత్వం దాన్ని ఉదాసీనంగా వదిలేస్తూ ఈ అనుమానం రేకెత్తిస్తున్నటువంటి ఈ మరణంపై ప్రశ్నిస్తున్నటువంటి ఈ యొక్క వ్యక్తుల మీద కేసులు కట్టడం అనేది దుర్మార్గమైన సరియే కాకుండా ఈ క్రైస్తవులను బలపరుస్తున్న వారిని అణిసివేయాలనే ప్రభుత్వ ధోరణిని పోస్టులు పెడుతున్నటువంటి వారిపై కేసులు పెట్టడాన్ని తక్షణం విరమించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రంలో ఈ మైనారిటీలకు ఏ విధమైనటువంటి బలపరిచే పార్టీ లేకపోవటం ఒక దురదృష్టమైన కారణం. ఎందుకంటే ఈ యొక్క RSS agenda ఏదైతే ఉందో ఈ యొక్క మతాల మధ్య, కులాల మధ్య సిచ్చు పెట్టి లాభం పొందాలనే దాంట్లో తెలుగుదేశం, TDP, Janasena బహిరంగంగా RSS విధానాన్ని అమలు చేస్తుంటే అంతరంగికంగా మరి వైఎస్ఆర్సీపీ కూడా అదే విధానాన్ని అవలంబించడం వల్ల ఈ యొక్క క్రైస్తవులకి ఈ యొక్క రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది. దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తూ దీన్ని ఇక క్యాష్ చేసుకుని ఓటు బ్యాంక్గా చేసుకోవాలని చెప్పేసి చూస్తుంది. దీన్ని ఏమాత్రం కూడా మేము ఒప్పుకోం. ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ క్రైస్తవులపై జరుగుతున్న దాడులు కానీ, హత్యలు కానీ తక్షణం అదేవిధంగా తన ప్రభుత్వ విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సోషల్ మీడియాలో ఇక మీదట ఎవరి మీదైనా కేసులు పెట్టినా అది ఒప్పుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలని, లేని పక్షంలో సరే భవిష్యత్తులో బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు?
Isakapatla Rambabu, Bahujan Samaj Party, Rajahmundry urban incharge.
నా పేరు జంగం సుబ్బారావు.
తూర్పుగోదావరి జిల్లా మాల ఉద్యోగుల సంఘం ట్రెజరర్గా ఉన్నాను నేను. మరి ప్రవీణ్ గారు కేసు విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా నిరసనలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం దాని మీద సరైన చర్య తీసుకోవట్లేదని మేము నిరసన ప్రదర్శన చేస్తున్నాం. We want justice, we want justice అని మరి ప్రతి పల్లెటూరులో కూడా గ్రామ గ్రామాన్న నిరసనలు తెలియజేస్తున్నాం. కానీ ప్రభుత్వం సరైన స్పందన లేదు ప్రభుత్వం నుంచి. మరి ఆయన చనిపోయారు, మరి ఆ కేసు విషయం ఏమైందన్నది ఇప్పుడు ఇంకా ఆ నిజానిజాలు ప్రభుత్వం ఇంకా తెలియపరచలేదు. దీని మీద మేము మరి సోషల్ మీడియా వేదికగా అనేక మంది పోస్టులు పెడుతున్నారు, రకరకాల పోస్టులు పెడుతున్నారు. మరి దీని విషయమై మరి దేశభక్తుల నాగమహేష్ అనే అబ్బాయి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టాడని ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి మరి సెంట్రల్ జైల్లో పెట్టారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకు మాట్లాడే హక్కు ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ఉంది. మేము ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నిస్తున్నాం? మాకు న్యాయం చేయండి, ప్రవీణ్ ఎలా చనిపోయాడు, దాని దర్యాప్తు ఏమైంది, ఆ పంచనామా ఏమో, ఈ రిపోర్ట్లు ఏమొచ్చింది, అవన్నీ బహిర్గతం చేయమని చెప్తున్నాం. కానీ అలా చేయకుండా మేము పాస్టర్ ప్రవీణ్కి సపోర్ట్గా ఉంటున్నామని మరి ఈ విధమైన తప్పుడు కేసులు పెట్టి మరి జైల్లో పెట్టడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం ఈ విషయంలో మేము ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. Thank you.
పేరు కోనాల లాజరు. గత 30 సంవత్సరాల నుంచి ఉద్యమకారుడిగా ప్రజా సంఘాల్లోని అంబేద్కర్ వాదిగా, ప్రజాస్వామ్యవాదిగా పనిచేస్తూ ఉన్నాం. రాజ్యరిక వ్యవస్థలోనే ఇది మంచి ప్రియమైన ప్రజలారా అందరూ తెలుసుకోవాలి. ఇది ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి మహాజడ్జులారా, మెజార్టీ ప్రజలారా. ఈ వేళ 24వ తారీఖు ఈ నెల ప్రవీణ్ పగడాల కుమార్ గారు కొంతకూరులో హత్యకి గురయ్యారు, చనిపోయారు. అయ్యా పాలకులారా, ఇది హత్య లేకపోతే ఆయనకి ఆయనే పడిపోయి యాక్సిడెంటా అని ప్రజలు అడుగుతున్నాం మేము అందరూ ప్రజాస్వామికవాదులు. కానీ దానికి జవాబు చెప్పకుండా హక్కులు ఎంతో మంది పోరాటం చేసి తెచ్చుకున్న హక్కులు హరించేయటం, ఈ భయపెట్టడం ఎంతవరకు న్యాయమో? ఈ ప్రజాస్వామ్యం ఎలాగో పరిపాలన చేస్తున్నారు, పీక నొక్కేస్తున్నారు ప్రజాస్వామ్యం మిత్రులారా. వీళ్ళందరూ గ్రహించాల. చచ్చిపోయిన బాధితుల మీద అపనిందాలు వేసిన వాళ్ళ మీద కేసులు లేవు.
కానీ మంచిగా మాట్లాడి అయ్యా ఎందుకు చంపేశారు, తన కుటుంబాన్ని తెలియపరచాలా, మెజార్టీ ప్రజలకు తెలియపరచాలా బాధ్యత ఉంది. ఎందుకంటే నువ్వు రాజ్యాంగం మీద ఓటేసి ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎమ్మెల్యేలు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రి మండలం పాలకవర్గం రాజ్యాంగం మీద వచ్చేసి నాకు పౌరులందరూ సమానం అన్నావు. ఎక్కడ చూస్తున్నారండి మీరు? అయ్యా మీరు ఎక్కడ చూస్తున్నారు? ఇది తప్పు అంటున్నాం. ప్రజాస్వామిక విరోధంగా పనిచేస్తున్నారు పాలకుల మండలి. అందుకే మేము ఖండిస్తున్నాము. బేషరత్తుగా అరెస్ట్ చేసిన అబ్బాయిని విడుదల చేయాలి. తప్పుడు కేసులు ఎవరి మీద పెట్టకూడదు. పెట్టారంటే దాని పరిమాణం మా ఉద్యమాలతోటి, ప్రజా సంఘ ఉద్యమాలతోటి, దళిత ఉద్యమాలతోటి, అంబేద్కర్ వాదిగా మేము ఏమి ఊరుకోము. మా నిరసన తెలియపరుస్తాం, మెజార్టీ ప్రజల్లో తీసుకెళ్తాం. మాకు ఎవరు విరోధులు కాదండి. హిందూ సోదరులు, ఆకలేసే సోదరులు, మా సోదరులు తప్పుదావ పట్టిస్తున్నారు, మత మూడాన్ని నింపుతున్నారు. అలాగే క్రైస్తవ సోదరులు, మా సోదరులు ఆకలేసేవాళ్ళు, కష్టజీవులు అందరూ కూడా మా వాళ్ళే. మేము సోదరంగా భావంతో బతుకుతున్నాం. మేము మీ రాజకీయాల కోసం, మీ మూటలు సంపాదించుకోవడం కోసం రాజకీయాలు చేసి మమ్మల్ని రాజకీయాలు శ్రమజీవుల్ని, కష్టజీవుల్ని, మధ్యతరహా కుటుంబాన్ని మీ రాజకీయాల్ని మీ పులుమేచి మమ్మల్ని దౌర్జన్యంగా తప్పుదోవ పట్టిస్తున్నారు. మేము ప్రజలంతా ఒకటే, హిందూ సోదరులు ఒకటే, క్రైస్తవ సోదరులు ఒకటే, ముస్లిం సోదరులు ఒకటే, అగ్రవర్ణ పేదలు, మధ్యతరహా కుటుంబం మేము అందరం ఒకటే. అన్నదమ్ముల్లో బాగా బతికేవాళ్ళు మీ రాజకీయ పదవుల కోసం మాకు కులాల ఎమ్మట కుండీలు పెడుతున్నారు, భారత మాతనే బజారుకి ఇడుతున్నారు. ఇది తప్పని ఖండిస్తున్నాం. రిపబ్లిక్ పార్టీ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా బొజ్జా తారకం గారు శిష్యుడిగా మేము మాట్లాడుతున్నాం. మిత్రులారా, ఓ మెజార్టీ ప్రజలారా, జడ్జిమెంట్ మీదే, మీకే జై భీమ్ వందనాలు. తీర్మానం మీదే మహానుభావులారా.
ప్రవీణ్ కరడా గారు ఆయన 24వ తారీఖుని చనిపోయాడని సృష్టించి ఈ భారతదేశం జిల్లా అంతా చాలా విప్లవంగా జరుగుతుంది. క్రైస్తవ సోదరులు, అంబేద్కరిస్టులు, ఉద్యమకారులు అందరూ రోడ్లెక్కి పోరాటం చేస్తున్నారు. అది ఏటి, ఏ కారణం చేత చనిపోయాడు అని నిర్ధారించమంటున్నాం. మేము పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు మేము గవర్నమెంట్ డాక్టర్స్ కాకుండా మా డాక్టర్స్ కూడా మేము వేయాలని అడిగాం. సరే అన్నారు. ఆ రోజున ఎస్పీ గారు, ఆ రోజున సిటీ ఎమ్మెల్యే గారు అందరూ కూడా వచ్చి మేము రిపోర్టు 4-5 రోజుల్లో చెప్తాం, ఉన్నటువంటి ఏం జరిగిందో దాని ప్రకారంగా చెప్తామని చెప్పారు అన్నారు. కానీ ఈ రోజుకి వారం అవుతుంది, ఏమి కూడా ఇప్పుడు సమాధానం చెప్పలేదు. మేము పోరాటాడు హక్కు మాకుంది, అడిగే హక్కు మాకుంది. రాజ్యాంగంలో అంబేద్కర్ చెప్పారు, మీకు ఏ సమస్య మీద అన్న పోరాటం చేసే హక్కు ఉందని. ఈ రోజున మాకు అన్యాయం జరిగింది, మా దైవజనునికి అన్యాయం జరిగిందని మేము పోరాటం చేస్తుంటే మా మీద తప్పుడు కేసులు కడుతున్నారు. అలాగే ఫేస్బుక్లో, వాట్సాప్లో ఎంతోమంది మంత్రులను తిట్టుకుంటున్నారు, రకరకాల వ్యక్తుల్ని, హిందూ మతాన్ని తిట్టుకుంటున్నారు, క్రైస్తవ మతాన్ని తిడుతున్నారు. ఎవరికి లేనిది ఈ ప్రకారం మన ప్రవీణ్ గారు ఆ ఇష్యూలో, చనిపోయిన ఇష్యూలో మరి ఒక కుర్రోడు ఫేస్బుక్లో పెడితే దాన్ని తప్పు అని చెప్పి కేసు కట్టి అతన్ని రిమాండ్కి పంపి సెంట్రల్ జైలుకి పంపించారు. చాలా దారుణమైన విషయం. అంతకుముందు ఒక మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా తిట్టుకునే రోజులు ఉన్నాయి. ఒక అసెంబ్లీలో ఒక రాజ్యాంగం నడవలసిన పరిస్థితులు నడవకుండా ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే కూడా తిట్టుకుని, ముఖ్యమంత్రి కూడా తిట్టుకున్నప్పుడు కూడా మరి ఏం చేస్తుంది ఈ రాజ్యాంగం, ఈ చట్టం ఏం చేస్తుంది? వాళ్ళ మీద కేసులు ఉండవు, వాళ్ళ మీద ఏమి ఉండదు. పేద ప్రజల మీద, పేద ప్రజలకు అన్యాయం జరిగిందని అడిగినందుకు తప్పుడు కేసులు కడుతున్నారు. వెంటనే ఆ అబ్బాయి మీద కట్టిన కేసును ఎత్తివేయాలి. మీరు ఇమ్మీడియట్గా ఎత్తకపోతే మేము దాని మీద కూడా త్వరలో ఉద్యమం చేస్తామని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఫేస్బుక్, వాట్సాప్లో అనేక రకాలుగా ఈరోజు మా పాస్టర్ గారి మీద, మా ప్రవీణ్ గారి మీద రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు, రకరకాల మక్షలు పెడుతున్నారు. మీరు న్యాయమైన చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి. మీరు అది చెప్తే లేదు, అన్యాయం జరిగితే మీరు చేస్తే దాన్ని చెప్పకుండా మీరు తప్పు రూపులో చెప్పి దాన్ని ఆయన మీద తప్పు అయిన అమండ్లు వేస్తున్నారు. తప్పు అది, అలాంటి తప్పు అమండ్లు వేయొద్దు. ఆయన కోసం ఫేస్బుక్లో పెట్టినందుకు ఆ కుర్రాన్ని తప్పుగా అరెస్ట్ చేశారు. ఇమీడియట్గా ఆ కేసును ఇమీడియట్గా ఎత్తివేయాలి. ఆ కేసు ఎత్తకపోతే మేము త్వరలో దాని మీద ఉద్యమం చేద్దామని ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ గారికి కూడా ఒకటే తెలియపరుస్తున్నాం. మేము అడుగుతున్నాం, మేము మనసుకు అడిగినప్పుడు మీరు దాన్ని కేసుని ఎత్తేయాలి తెలియపరుస్తున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పుడే ప్రభుత్వానికి చెప్తున్నాం, తప్పుడు కేసులు ఉన్న ఎవరు కూడా ఇప్పుడు పెట్టొద్దు. ఎవరి మీద ఆ అబ్బాయి మీద పెట్టిన కేసుని ఇమ్మీడియట్గా ఎత్తేయాలని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. నా పేరు నక్కా వెంకటరత్నరాజు. మేము దళిత ఉద్యమాల్లో ముందుండి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుండి నడిపిస్తాం. మరి అలాంటి ముందుండి అన్యాయం జరిగినప్పుడు మేము న్యాయంగా పోరాటం చేస్తా వెళ్ళి అడుగుతాం. దాని మీద కూడా మీరు అన్యాయంగా మాట్లాడొద్దని మరి మీరు మా మీద తప్పుడు కేసులు పెడితే అది చాలా విరుద్ధం, చాలా తప్పు విషయం. రేపు పొద్దున్న మీరు అధికారులు ఉంటే, అధికారులు లేనప్పుడు మీరు యుద్ధాలు చేసి మీరు రోడ్లు ఎక్కి పోరాటాలు చేస్తున్నారు, అప్పుడు మీ మీద కేసులు ఉండవా? అంటే మా పేద ప్రజల మీద, మా దళితుల మీద న్యాయం అడిగినందుకు మా మీద కేసులు పెడుతున్నారు. దయచేసి ఎస్పీ గారి నోటి, డిఎస్పీ గారిని, సిఐ గారి నోటే మనం చేస్తున్నాం. మా కుర్రోడి మీద పెట్టిన, నాగభూషణం కుర్రోడి మీద పెట్టిన కేసుని ఇమ్మీడియట్గా మీరు ఫాల్స్ కేసు కింద ఎత్తి పాడేయాలని మీకు అందరికీ కూడా, మీ అధికారులకి నేను హృదయపూర్వకంగా మీకు చెప్తున్నాను. జై భీమ్.